అయితే మనకు హాస్పిటల్ అనగానే అందరికంటే ముందు గుర్తుకొచ్చేది డాక్టర్ సాబ్, ఇక దాని తర్వాత నర్స్ మేడము, ఆ తర్వాత ఏదైతే అక్కడ బ్లడ్ శాంపుల్స్ కానీ అదేవిధంగా ఎవరైతే అక్కడ మనకు అంబులెన్స్లో తీసుకెళ్తారో వాళ్ళు గుర్తుకొస్తారు. కానీ వాళ్ళకంటే ఎక్కువ పాత్ర కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు హాస్పిటల్ అంటే వాళ్ళు శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్నమాట. అవును, ఆ హాస్పిటల్లో మొత్తము పరిశుభ్రతగా ఉంచడానికి, మొత్తము సాఫ్ సూప్ చేసి ఉంచడానికి ఎవరైనా ఉన్నారు అని అంటే అది శానిటేషన్ డిపార్ట్మెంట్ మాత్రమే. అలాంటి ఈ దాదాపు ఒక పదిహేను సంవత్సరాల కాలం పాటు చంద్రవ అనే ఈమె ఇప్పుడు ఈ శానిటేషన్ డిపార్ట్మెంట్లో మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిలో వర్క్ చేసి ఇప్పుడు అరవై సంవత్సరాలు నిండినాయి కాబట్టి ఆమె ఆరోగ్య దృష్టి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆమెకు ఈ విధంగా బ్రహ్మాండంగా వీడుకోలు సమావేశాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన సుదర్శన్ గారు ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేసి అక్కడ ఏదైతే పదిహేను సంవత్సరాల కాలం పాటు తమ సేవలను ఈ హాస్పిటల్లో మన అక్కడ ఉన్నటువంటి రో రోగులకు ఇచ్చినందుకు గాను ఈ విధంగా అక్కడ పూలు పరిచి ఆ పూల మీద నడిపించుకుంటూ వచ్చి ఈ విధంగా ఆమె కాళ్ళను అక్కడ కడిగి ఈ విధంగా అక్కడ ఈ వీడుకోలు సమావేశాన్ని ఈ నిర్వహించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే శానిటేషన్ డిపార్ట్మెంట్ మొత్తం ఉంటుందో వాళ్ళు అక్కడ చప్పట్లు కొడుతూ ఈ విధంగా ఆమెకు వీడుకోలు సమావేశాన్ని నిర్వహించిండ్రు. ఈ కార్యక్రమంలో భాగంగానే మన భైంసా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ గారు, ముదల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ అనిల్ కుమార్ సార్ గారు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ కైలాష్ సార్ గారితో పాటు అక్కడ సిబ్బంది, అదేవిధంగా శానిటేషన్లో వర్క్ చేసే డిపార్ట్మెంట్ మొత్తం పాల్గొనడం జరిగింది.